అందుకే దేవుడు ఏమన్నాడు? నీ తలంపుల కంటే నా తలంపులు ఎంత దూరం అని చెప్పాడు? ఆకాశమునకు భూమికి ఎంత దూరం ఎవడైనా చెప్పగలడా? ఏ శాస్త్రవేత్త చెప్పగలడా? ప్రపంచంలోనికి ఎంతో మంది శాస్త్రవేత్తలు అనేవారు ఈ భూమి మీదకి వచ్చారు. ఎప్పటికి చెప్పమనండి, ఈ భూమి నుంచి ఆకాశానికి ఎన్ని కిలోమీటర్లు ఈ దూరం ఉందో చెప్పగలడా ఎవడైనా? చెప్పలేడండి. ఈ ఈ ఆకాశాన్ని దేవుడు ఏంతో కొలిచాడట? తన జ్ఞానంతో కొలిచాడట. ఈ భూమి ఎంత ఎడల్పు ఉండాలో దాని కొలతలు తీసుకున్నాడట దేవుడు. ఈ భూమి ఎంత బరువు ఉండాలో ఆ బరువు కూడా ఇంత ఉండాలని దేవుడు తీసుకున్నాడట. భూమి మీద గాలి ఎంత ఉండాలో దాన్ని కూడా దేవుడు కొలత పెట్టి ఉంచాడట. ఈ భూమి మీదకి ఎంత వర్షం కురవాలో కూడా దేవుడు దాన్ని రప్పించగలడట దేవుడు. అంతే చూడండి, ప్రతి దానికి దేవుడు లెక్కలు కట్టి ఉంచున్నాడు. దేవుడు ప్రతి దానికి రాసి పెట్టుకున్నాడు. భూమి ఇరవై నాలుగు గంటలు మాత్రమే తిరగాలి, లెక్క లెక్క తప్పిపోకూడదు. చూసారా, ప్రతి దానికి రాసుకున్నాడు దేవుడు. ప్రకృతిలో ఉన్న వస్తువుల్నే దేవుడు రాసుకోలేదు, మనుషులు రాతలను కూడా రా దేవుడు రాసుకున్నాడు. ఏం రాసుకున్నాడు? సత్క్రియలు చేయమని రాసుకున్నాడు. మరి మనిషి ఏం చేస్తున్నాడు? చెడు క్రియలు చేస్తున్నాడు. ఇప్పుడు చెడు క్రియలు చేసిన వాడికి దేవుడు ఏం చేయాలి? శిక్ష ఇవ్వాలా లేదా? అందుకే ప్రపంచంలోనికి దేవుడు ఏం పంపిస్తున్నాడు? విపత్తు మీద విపత్తులు, రోగాల మీద రోగాలు, తుఫాన్ల మీద తుఫాన్లు, భూకంపాల మీద భూకంపాలు, ప్రళయాలు ఎన్ని రప్పిస్తున్నాడండి దేవుడు. ఇప్పటికైనా ఆ దేవుడు ఎవరో తెలుసుకోగలుగుతున్నారా మనుషులు? ఆ దేవుడిని ఇంకా ఎప్పటికీ తెలుసుకోవట్లేకపోతున్నారండి. మేము చేస్తున్న అక్రమాల వలనే, మేము చేస్తున్న దుష్కార్యముల వలనే ఈ ప్రకృతి మా మీద తిరుగుబాటు చేస్తుందన్న సంగతి మనుషులుగా మర్చిపోతున్నారు. చూసారా, మనుషులు మర్చిపోతున్నారు. వీళ్ళందరినీ మార్చడానికే, ఆ దేవుని ఉగ్రత నుంచి మనుషుల్ని తప్పించి పరలోకానికి తీసుకెళ్ళడానికే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడండి. ఎందుకు వచ్చాడండి యేసుక్రీస్తు? ప్రతి మనిషిని పరలోకానికి తీసుకెళ్ళడానికే. అందుకే నేనే మార్గము, సత్యము, జీవమై ఉన్నానని దేవుడు తెలియజేశాడండి. ఆ యేసుక్రీస్తు ద్వారా మనం ఎక్కడికి చేరుకోవాలి? పరలోకానికి చేరుకోవాలి. పరలోకానికి చేరుకోవాలంటే ఏం చేయాలండి? సత్క్రియలు చేయాలి, దేవుని పనులు చేయాలి. అలా చేస్తేనే దేవుడుండి లోకానికి చేరుకుంటాం. లేదనుకుంటే ఎక్కడికి పోతామండి మనమందరము? నిత్యమైన నరకానికి పోతాం. దేవుడు తలరాతలను రాయడు. నువ్వు దొంగగా మారు, నువ్వు వ్యభిచారిగా మారు, నువ్వు ఎవరిదైనా దోసుకో, ఎవరిదైనా దాసుకో, ఇలాంటి రాస్తాడండి దేవుడు? అలాగ రాసాడండి దేవుడు. అలాగ రాస్తే దేవుడే పక్షపాతి అయిపోతాడు కనుక దేవుడు అలాంటి తొలు తలరాతలను రాసే దేవుడు కాడు. మంచి రాతలు రాశాడు, సత్క్రియలు చేయమన్నాడు, మంచి పనులు చేయమన్నాడు. అందుకే ఆ మంచి పనుల కోసమే మనం తెలుసుకోవాలి. ఆ మంచి పనులు మనం చేస్తే దేవుడుండే లోకానికి చేరుకోగలం. చెడు పని చేస్తే నిత్య అగ్నిగుండానికి చేరిపోతాం. కనుక నిర్ణయం ఎవరికి ఇచ్చాడండి? మనకే ఇచ్చాడు. నిర్ణయించుకో, మంచి పని చేసి దేవుని దగ్గరికి వెళ్తావా, చెడు పని చేసి నరకానికి పోతావా? నిర్ణయం నీదే అని మనకే విడిచిపెట్టాడు. తల మూసుకొని కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దయ కలిగిన మా కన్న తండ్రి, ఇంతవరకు తండ్రి నీ లేఖనాలను మేము పరిశోధన చేసాం తండ్రి. మనిషి యొక్క నుదుటి రాతలు రాసేది నువ్వు కాదు తండ్రి. ఈ లోకములో అబద్ధాలని తంత్రాలని కల్పించి మనుషుల్ని మాయ చేసి నీకు దూరం చేయుచున్నారు తండ్రి. నీ అద్భుతమైన మాటలు మేము తెలుసుకున్నాం తండ్రి. మనిషి తన స్వదాసిద్ధంగా తండ్రి తొలరాతలను రాసుకుంటున్నాడు. దేవుని పని చేయక ఈ లోకములో వివిధమైన తంత్రములతో కల్పించుకొని మనిషి దేవునికి దూరం అయిపోతున్నాడు తండ్రి. ప్రతి మనిషిని రక్షించుటకే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి మా కొరకు తండ్రి తన ప్రాణాన్నే పెట్టి రక్షించాడు తండ్రి. చాలా అద్భుతమైన మాటలు మేము నేర్చుకున్నాం తండ్రి. మా జీవితంలో వాటి ప్రకారం బ్రతకడానికి తండ్రి నీ పిల్లలు నీ మాటలు విన్నారు తండ్రి. విని విడిచిపెట్టేవారు కాక వాటిని గ్రహించి వాటి ప్రకారం బ్రతికేలాగా ఆశీర్వదించి దీవించమని నీ ప్రియకుమారుడు మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.